తప్పకుండా చట్టానికే బాధ్యులు, నాయకులు కాదు. ఆ విధంగా ప్రజలకి సేవ చేయవలసినటువంటి ఆ వ్యవస్థ ఇవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి రాజకీయ శక్తి ముందు. ఇది మనకు అనుభవం, తాజా అనుభవం, ఇప్పుడు చరిత్రలో అనుభవాలు కాదు. అట్లాంటప్పుడు ఇక్కడ ఏది అవసరం అయ్యా అని అంటే పవర్ అవసరం. పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక గ్రామంలో ప్రతి ఇంట్లో ఉన్న వ్యక్తిని పలకరించి ఆప్యాయతగా వాళ్ళని దగ్గరికి తీసుకుని వాళ్ళ కష్టాల్ని తొలగించగల అర్ధరాత్రైనా పగలైనా దేవుడు బాబు అనుకునే అనిపించుకునే ఏకైక వ్యక్తి ఎవరండి? మరి ఈనాడు ఒక 100 మంది ఉన్నటువంటి గ్రామంలో ఒక 5గురో 10 మందో పార్టీ కార్యకర్తలు పెట్టుకుని పవర్ సాధిస్తున్నటువంటి రాజకీయ నాయకుల కంటే పోలిస్తే ఈ 100 మందితో పూజనీయబడినటువంటి ఆర్ఎంపీ శక్తిమంతుడా, 10 మంది కార్యకర్తలు ఉన్నటువంటి ప్రభుత్వం శక్తిమంతుడా? మీరు చెప్పండి, ఎవరు శక్తిమంతులు? వీళ్ళకి భయపడి ఉంగుతారేమో కానీ ప్రేమించి గౌరవంతో ఉండిపోయేది మనకి. అందువల్ల ఇలాంటి శక్తి నిత్యం ప్రభుత్వము పల్లెటూళ్ళలో వాళ్ళని అర్ధరాత్రైనా సరే అక్కడ వాళ్ళు ఉన్న చోటే వైద్యం అందించవలసినటువంటి అవసరం ఆర్టికల్ 20, రాజ్యాంగం ఇచ్చినటువంటి 20 ఆర్టికల్, అది వాళ్ళ హక్కు. ప్రభుత్వం ఈనాటికి కూడా చేయలేకపోతున్నది. కానీ ప్రభుత్వం చేయవలసిన పనిని సార్ మా గ్రామీణ వైద్యులు చేస్తున్నారు. మేము ప్రభుత్వం చేసే పనిని మేము చేస్తున్నాం. మరి ప్రభుత్వం మాకు గుర్తింపు ఎందుకు రాదని మేము అడగటం ఏంటి అసలు? మీరు ఇచ్చితేరా, మీకోసం ఇచ్చితేరా? ఎందువల్ల మీ ఏఎన్ఎంలు కానీ నర్సింగ్ స్టాఫ్ కానీ ఇంకా ఎవరైనా ఇంజక్షన్ చేస్తున్నారు, ఐవీ పెడుతున్నారు, డాక్టర్లు చెప్పిన చేస్తున్నారు. కేజీహెచ్లో నాకు బాగా తెలుసు, ఒక 4th class employee విరిగిన చెయ్యిని ప్లాస్టర్ వేసి పిఓపి కట్టి పంపించాడు. ఎందుకంటే ఒరే నువ్వు కట్టేరా అని చెప్పి ఆర్థోపెడిక్ డాక్టర్ బయటకు వెళ్తే ఆయన కట్టి పంపించాడు. వాడు వచ్చి నాకు సెట్ అవ్వలేదు సార్ అని ఏడుస్తుంటే మేము తీసి మేము కట్టాల్సి వచ్చింది. ఇవన్నీ ప్రభుత్వం ఒప్పుకుంటాయి. కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా అర్ధరాత్రి దారి తెలియని అనేక గ్రామీణ ప్రాంతాల్లో ఏదో మన బ్రతుకు కోసం ఎంతో నిజాయితీగా వాళ్ళలో ఒక భాగమై వైద్యం చేస్తున్నటువంటి ఈ వ్యవస్థకే 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత గుర్తింపు లేదు. మహాప్రభు మాకు గుర్తింపు ఇవ్వండి అని అడుక్కోవటం సార్ ఇది భావ్యమా?
సార్ చెప్పండి సార్, ఇది అవసరం కాదు, ఇది అన్యాయం. అందువల్ల నేను కోరుతున్నది ఏంటంటే, ప్రభుత్వాన్ని నిందించట్లా. ఇప్పటి వరకు 6 ప్రభుత్వాలు, అటు అస్సాం కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఒరిస్సా కానీ గ్రామీణ వైద్యులు గుర్తింపు ఇచ్చినాయి. ఈ మధ్యన తెలంగాణ వాళ్ళు ఇచ్చారు. కానీ వెంటనే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు హైకోర్టులో దావా వేసి ఆ గుర్తింపుని అడ్డుకుంటున్నారు స్టే ద్వారా. కాబట్టి ప్రభుత్వాలు మాకు గుర్తింపు ఇచ్చి వ్యవస్థను మనం వాడుకుందామని వాళ్ళ కోరిక ఉన్నప్పటికీ కూడా ఈ చట్టపరమైన గుర్తింపు లేదే అనేటువంటి ఒక మాట వల్ల ఐఎంఏ వాళ్ళు మమ్మల్ని అడ్డిస్తున్నారు.
ఈయన విజువల్ జూమింగ్ వస్తుంది.
అది ప్రభుత్వానికి కూడా చాలా కష్టతరంగా మారుతున్నదని తమరికి విన్నవించుకుంటున్నాను. అయితే ఈ వ్యవస్థ అవసరమా అన్నారు ప్రసాద్ గారు అన్నారు ఇందాక. అనైతికంగా పనిచేస్తున్నారు, దొంగలు, క్రిమినల్స్, చట్టబట్టలేదు అని చెప్పి అంటున్నారు. అని జనాలందరూ కాదు, ప్రభుత్వ అధికారులు కొంతమంది ఐఎంఏ వాళ్ళు అనుకుంటున్నారు, ఆఫీసర్స్. సార్, ఇవి సుప్రీంకోర్టులో Agarwal versus state of UP, doctor Ravindra Kumar Goyal versus state of UP 2004లో supreme court వాళ్ళు ఏం కమెంట్ చేశారంటే, పిహెచ్సిలో గ్రామీణ ప్రాంతాల్లో మేము చక్కటి వసతి కల్పించామని ప్రభుత్వం అంటున్నది. అంటే క్వార్టర్స్ అన్ని విధాలు ఉండటానికి, డాక్టర్స్ సౌకర్యం అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ వైద్యం అంతా అయిందా అంటే అందట్లో. అందనప్పుడు మరి వైద్యం ఎవరిస్తున్నారా అంటే గ్రామీణ వైద్యులు ఇస్తున్నారు. అటువంటప్పుడు ఇది కేవలం ప్రభుత్వం చే ఉద్యోగం ఇచ్చినటువంటి వాళ్ళు, గుర్తింపు పొందినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్లు వీళ్ళే నీతివంతులా, ఈ గ్రామీణ వైద్యులు కాదా అని అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు ఏమన్నారంటే, 30 రోజులు ఉండవలసినటువంటి ఒక నెలలో ఈ పిహెచ్సి డాక్టర్స్ కుటుంబాల్ని పట్టణాల్లో పెట్టుకుని, ఎందుకంటే వాళ్ళ పిల్లలకు చదువు లేదనో, వాళ్ళ పిల్లలు సినిమాలకు వెళ్ళలేదనో, సౌకర్యాలు లేవనో, ఇతను ఒక్కడే నెలకు ఒకటో రెండో రోజులు అక్కడ గడిపి అన్ని ప్రజెంట్లు రాసుకుని మళ్ళీ ఆయన వెళ్ళి పట్టణంలో ప్రాక్టీస్ చేస్తుంటే, ప్రభుత్వం చే గుర్తింపు పొందిన డాక్టర్ జీతాలు తీసుకుని బాధ్యుడైనటువంటి ఆర్ఎంపీ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనరు తన పల్లెటూరులో వైద్యం అవ్వకుండా ఎగ్గొడుతున్నప్పుడు తనకు తానుగా ఏమి ఆశించకుండా ఒక రూరల్ మెడికల్ ప్రాక్టీస్ అన్ని రకాల వైద్యాలు చేస్తున్నప్పుడు ఇక్కడ న్యాయ వ్యవస్థ, అత్యున్నతమైన న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు అంటే వాళ్ళు ఈ వ్యవస్థని ఏలు పెట్టి చూపించారు. ప్రభుత్వం కూడా కరెక్ట్గా నీతివంతమైనది చేయటం లేదు అని చూపించారు. ఇక ఈ ఐఎంఏ వ్యవస్థ ఏదైతే ఉందో అనేక గెస్ట్ హౌసులు కట్టుకుని వాళ్ళని అద్దెకిస్తూ, ఫంక్షనల్ హాల్స్ కట్టుకుని అద్దెకిస్తూ, ఈ వాటర్ ఫిల్టరేషన్ వాటర్ కంపెనీలకి ఇది ఏ కెమికల్ ఈ మంచి నీరు అందిస్తుంది, ఐఎంఏ వ్యవస్థ వారు చెప్తున్నారు అని అడ్వర్టైజ్మెంట్లో ఐఎంఏ వాళ్ళకి డబ్బులు ఇస్తూ చేస్తున్నటువంటి ఈ వ్యాపారంలో జిఎస్టి ఎగ్గొట్టినందుకు ఐఎంఏ అంటే ఈ డాక్టర్ల అందరి సంఘాన్ని సుప్రీంకోర్టు వారు తప్పుపట్టి మీరు అవినీతి పనులు చేస్తున్నారు, పన్నులు ఎగ్గొడుతున్నారు, ప్రభుత్వాలు మోసం చేస్తున్నారు, కాబట్టి మీరు డబ్బు కట్టమని పెనాల్టీ చేసి మీరు అవినీతి పరులు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ మేము ఎవరికి కూడా సేవే చేశాం, కానీ ఎప్పుడు కూడా మేము దీన్ని ఆదాయం కింద మాత్రం మార్చుకోవాలి. బ్రతుకు తెరువు కోసం ఏమైనా రూపాయి తీసుకుంటున్నాము. అందుకని మమ్మల్ని ఐఎంఏ వాళ్ళతో అసలు మమ్మల్ని పోల్చొద్దండి. వాళ్ళు అన్నీ ఉండి అపరిమితంగా సంపాదిస్తున్నటువంటి వాళ్ళు వేరు, మేము నిజాయితీగా నీతివంతంగా చేస్తున్నటువంటి మేము వేరు. అందువల్ల పోలికే తగదు మాకు. ఇక్కడ చిన్న సవరణ ఇస్తాను. ప్రసాద్ గారు డాక్టర్ ఎన్ఎల్ ఐఎంఏ తరఫున అని ఒక మాట అన్నారు. కాదు, ఐఎంఏ తరఫున అంటే నన్ను ఐఎంఏ పంపించినట్టు అవుతుంది. నేను ఐఎంఏలో సభ్యుడిని, ఒక 10 సంవత్సరాలు జనరల్ సెక్రటరీ పనిచేశాను అంతే. ఐఎంఏ నన్ను పంపలా. అందువల్ల అది కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నానండి. సో ఈ విధంగా నేను ఆఖరి మాటగా చెప్తున్నాను సార్, దయవుంచి మాకు చట్టపరమైనటువంటి హక్కులు మాకున్నాయి, కానీ అసెంబ్లీలో ప్రతిపాదిస్తేనే అది ఈ చట్టంలో మమ్మల్ని గుర్తిస్తారు. ఇక ఏ ఐఎంఏ కూడా స్టే తేలేరు, వాళ్ళ వల్ల కాదు. మేము నిరంతరం భవిష్యత్తులో ప్రభుత్వానికి రూపాయి తీసుకోకుండా ఏ మారుమూల ప్రాంతానికైనా మీ కార్యకర్తలు లేని చోట కూడా మేము అక్కడ మా ప్రజెన్స్ ఉంటుంది అత్యధికంగా. గ్రామీణ వ్యవస్థలో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మేము మీకు చెప్పగలం, మీరు ఎంత మంచి పని చేస్తున్నారో మేము వాళ్ళకి చెప్పగలం. ఈ శక్తి మరి ఇంకెక్కడా లేదు. ఈ వ్యవస్థను తమరు ఉపయోగించుకోమని, ఈ మా విన్నపాన్ని మన్నించమని చెప్పి నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.